హాయ్ హలో, Meetelanganapori ఛానల్కి స్వాగతం సుస్వాగతం. ఈ మధ్య కాలంలో పెద్దగా స్వీట్స్ తినడానికి ఎవరు ఇష్టపడట్లేదు. అలాగే ఈ జనరేషన్కి పెద్దగా తెలియని Sweet అంటే Pala junnu. నాకైతే చాలా ఇష్టం. మీలో ఎంతమందికి ఇష్టమో నాకు కామెంట్ చేసేయండి. చకాచక్ జున్ను చేసుకొని ఫటాఫట్ తినేద్దాం రండి. జున్ను పాలు కావాలంటే వెంటనే దొరకవు కనుక జున్ను పౌడర్తో నేను చేస్తున్నాను. దీనికోసం మనం 200 గ్రామ్స్ జున్ను పౌడర్ తీసుకున్నాను, హాఫ్ కేజీ బెల్లం, 2 లీటర్ల పాలు, అలాగే కొంచెం ఎలాచీ పౌడర్ ఉంటే మనం Pala junnu తయారు చేసుకోవచ్చు. వీడియోలో చూపించినట్లు ప్రొసీజర్ని మిస్ చేయకుండా చూడండి. ముందుగా బెల్లంలో పాలు వేసుకొని ఫిల్టర్ చేసి పెట్టుకోవాలి. దానిలో పొడి యాడ్ చేసుకొని మెల్లగా కలుపుకుంటూ మెల్లమెల్లగా యాడ్ చేసుకోవాలి. తర్వాత ఎలాచీ పౌడర్ యాడ్ చేసుకొని కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. వన్స్ మనకి పాల పౌడర్ రెడీ అయిన తర్వాత స్టవ్ వెలిగించుకొని ఒక బౌల్లో వాటర్ తీసుకోవాలి. వాటర్ వేడి అయిన తర్వాత మన పాల పౌడర్లో ఉన్న బౌల్ తీసుకొచ్చి దానిలో పెట్టుకొని మూత పెట్టుకొని 20 నిమిషాల వరకు ఉడికించుకోవాలి. స్టవ్ హైలోనే పెట్టుకొని మనం ఉడికించుకోవాలి. చిన్న టిప్ ఇక్కడ చెప్తున్నాను, మనం పాలు వేడయ్యేంత వరకు కొంచెం స్పూన్తో కలుపుకుంటూ ఉండడం వల్ల మనకి జున్ను చాలా బాగా వస్తుంది. వీడియోలో చూపించినట్లు మూత పెట్టుకొని ఒక 20 నిమిషాలు మనం ఉడికించుకుంటే మన జున్ను రెడీ అయిపోతుంది. ఇలాచీ పొడి అంతా పైకొచ్చి ఎంత బాగుందో కదా. ఇక్కడ ఇంకో టిప్ చెప్తున్నాను, మన జున్ను రెడీ అయిందో లేదో చెక్ చేసుకోవడానికి నేనైతే స్పూన్ పెట్టి చూశాను. దానికి ఏమి అంటుకోకుండా ఉంటే మన జున్ను రెడీ అయిపోయినట్లే. ఇంకా జున్ను రెడీ అయితే ఆగగలమా? రండి సర్వ్ చేసుకొని తినేద్దాం. వేడివేడిగా కన్నా ఫ్రిడ్జ్లో పెట్టుకొని చల్లగా అయ్యాక తింటే చాలా బాగుంటుంది. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.